ఇక్కడ మైలవరం మండలం చిన్నకొమ్మెర్ల దగ్గర నవాపేట మధ్యలో ఉన్నటువంటి దాల్మియా యాజమాన్యం ఏదైతే ఫ్యాక్టరీ నిర్మాణం చేసినారో ఆ ఫ్యాక్టరీ నిర్మాణం వల్ల మాకందరికి కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. వరద ప్రవాహానికి అడ్డంగా ఫ్యాక్టరీ నిర్మాణం చేశారు. దానివల్ల మా పంట పొలాలన్నీ మునిగిపోయి వ్యవసాయానికి పనికి రాకుండా ప్రతి సంవత్సరం నష్టపోతూ ఉన్నాము, కొన్ని వందల ఎకరాలని చెప్పి. అదేవిధంగా డస్ట్ పొల్యూషన్ వల్ల కేవలం ఫ్యాక్టరీకి 200 మీటర్లు లోపలనే ఉన్న దుగ్గనపల్లె గ్రామం కానీ, అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి పంట పొలాలు ఏవైతే దుగ్గనపల్లె గ్రామం కానీ, చిన్నొక్కమెల్ల కానీ, నవాపేటకు సంబంధించినటువంటి పంట పొలాల్లో కూడా పెద్ద ఎత్తున డస్ట్ పడడం వల్ల, బ్లాస్టింగ్ వల్ల, మరీ ముఖ్యంగా నవాపేట విలేజ్లో పెద్ద ఎత్తున అక్కడైతే ప్రజలు నివసిస్తున్న ఇళ్ళన్నీ కూడా దెబ్బతినిపోయి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది, పడిపోయే స్థాయికి వచ్చినాయని చాలా మార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ పర్టికులర్గా అక్కడ పొలాలు ముంపుకు గురై వ్యవసాయానికి పనికి రాకుండా పోయినా కూడా గత 8 సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ నష్టం కూడా జరగలేదని చెప్పి దాల్మియా యాజమాన్యం యొక్క ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లోనై తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఉన్నారు అని చెప్పి రైతులందరూ కూడా ఈ లోకాయుక్త దృష్టికి తీసుకుపోవడం జరిగింది. లోకాయుక్త వారు కూడా వాళ్ళ కలెక్టర్ని, సంబంధిత అధికారులను రిపోర్ట్లు అడిగినప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అందరూ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు. అయ్యా, ఇక్కడ ప్లాంట్ నిర్మాణం చేయడమే తప్పు, ఆ ప్లాంట్ నిర్మాణం చేయడం వల్లనే ఈ ఫ్లడ్ అంతా వస్తూ ఉంది, పొలాలన్నీ ముంపుకు గురవుతున్నాయని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ ఇచ్చింది. మిగతా అధికారులు కూడా కొంత డస్ట్ మీద అందు కూడా రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. లోకాయుక్త కూడా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ టీం పంపించి ఇక్కడంతా కూడా ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన రిపోర్ట్లను బేస్ చేసుకొని, అదేవిధంగా క్షేత్రస్థాయిలో వాళ్ళు కూడా అధికారుల సమక్షంలో పర్యటన చేసి ఈ వరద ప్రవాహానికి అడ్డంగా దాల్మియా ఫ్యాక్టరీ నిర్మాణం చేయడం వల్లనే ఈ రైతులకు పంట పొలాలన్నీ మునిగిపోతా ఉన్నాయి, దుగ్గనపల్లి ఎస్సీ గ్రామం పూర్తిగా ముంపుకు గురైతా ఉంది, అదేవిధంగా నవాపేట అయితే గ్రామం ఉందో పాక్షికంగా ముంపుకు గురైతా ఉంది, డస్ట్ వల్ల కూడా రైతులు దగ్గరలో ఉన్న పంట పొలాలన్నీ పూర్తిగా నష్టపోతున్నారని చెప్పి ఈ లోకాయుక్త కూడా ఆ ఇన్వెస్టిగేషన్ వచ్చిన లోకాయుక్త ఆఫీసర్లు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ లోకాయుక్త ఎన్ని పరిశీలన చేసిన తర్వాత ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఏ భూములైతే ముంపుకు గురవుతున్నాయో అవన్నీ కూడా దాల్మియా యాజమాన్యంచే ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కింద మార్కెట్ వాల్యూ ప్రకారము కొనుగోలు చేయాలా, ఇంకా మిగతా పొలాలు ఏవైతే అవి అదనంగా పూర్తిగా దెబ్బతిన్న వాటికి కొన్ని ముంపు గురై నష్టపోతున్న రైతులకు కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా శాశ్వతంగా ఒక పరిష్కారం చేయాలా. డస్ట్ వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి పంట పొలాలను కూడా పరిశీలించి వాటికి కూడా శాశ్వతంగా నష్టపరిహారం చెల్లించే విధంగా ఒక పరిష్కారము. ఏదైతే 50 ఎస్సీ కుటుంబాలు ఉన్నాయో ఈ డస్ట్ వల్ల 6 నెలలు నవంబర్ నుంచి మార్చి వరకు 6 నెలలకు తూర్పు నుంచి పడమరగాలి పెడితే 200 మీటర్ల లోపే అతి సమీపంలో ఉన్న ఎస్సీ కాలనీకి పంట పొలాల మీద మొత్తం డస్ట్ పడతా ఉంది. అదేవిధంగా ఇంట్లో ఉండేదానికి పొలాల్లో పనిచేసుకునేదానికి వీలు లేని విధంగా విపరీతంగా డస్ట్ వచ్చి మానసికంగా అనారోగ్యానికి పాలవుతున్నాం, పంటలు నష్టపోతున్నామని చెప్పి వాళ్ళు ఇచ్చిన పిటిషన్ మీద కూడా దుగ్గనపల్లి ఎస్సీ గ్రామాన్ని సురక్షిత ప్రాంతానికి రీలొకేట్ చేయండి, ఇవన్నీ మా ఫైండింగ్స్ అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఒక రికమెండేషన్ ఇచ్చారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఏ ఫ్యాక్టరీకి కూడా వ్యతిరేకం కాదు, దాల్మియా ఫ్యాక్టరీకి వ్యతిరేకం కాదు. అమాయకమైన ప్రజలను గత 8 సంవత్సరాలుగా ఈ ఫ్యాక్టరీ నిర్మాణం కోసం కానీ మైన్స్ కోసము భూములు ఇచ్చిన రైతులే వీళ్ళందరూ. ఫ్యాక్టరీ నిర్మాణం కోసం సహకరించిన రైతులను ఈరోజు రైతులు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునే స్థాయిలో కూడా ఉంటే కూడా తెలిసి కూడా నీళ్లు ఫ్యాక్టరీ మొత్తం కూడా 1 కిలోమీటర్ ఎడల్పున ఫ్యాక్టరీ మొత్తం ప్రవహిస్తూ ఉంది. అది అందరికీ తెలుసు, ఆ విజువల్స్ ఉన్నాయి. మొన్న 2001లో కూడా ఫ్యాక్టరీ మొత్తం నీళ్లు పారినాయి. అంటే ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఆ ఫ్లడ్ మునిగి ఎక్కువైపోయి కాంపౌండ్ వాళ్ళు పడిపోయి ఫ్యాక్టరీ లోపలనే పారినాయి. అదేవిధంగా వంకలు వాగులకు ఫ్యాక్టరీ అడ్డంగా నిర్మాణం చేయడం వల్ల ఇదన్నీ జరిగింది. ఇది వాస్తవమని కోర్టు అధికారులు చెప్పినా కూడా దాల్మియా యాజమాన్యం చాలా అహంకార ధోరణితో దాల్మియా ఫ్యాక్టరీ నిర్మాణం కోసం సహకరించిన రైతులకే అన్యాయం చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ మళ్ళీ రెండో ప్లాంట్ పెట్టేదానికి పబ్లిక్ హియరింగ్ పోవాలని చెప్తున్నారు. అరే, ఇన్ని సమస్యలు ఉంటే పబ్లిక్ హియరింగ్ ఏ విధంగా మీరు పెడతారు? సమస్యలు పరిష్కారం చేయకుండా మీరు ఒక రిపోర్ట్ ఇవ్వకుండా పబ్లిక్ హియరింగ్కు మళ్ళీ డేట్ ఇస్తున్నారు. ఎట్లా ఇస్తారు మీరు? ఈరోజు పై యాజమాన్యానికి కూడా చెప్తా ఉన్నాం, చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. సహకరించిన రైతులకే మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు. దాని రియాక్షన్ ఎట్లుంటుందో ఇంతవరకు సహకరించిన రైతులనే చూసినారు మీరు. కడుపు కాలినటువంటి రైతు యొక్క తిరగబడితే ఎట్లుంటుంది అనేది కూడా చూస్తారు. కాబట్టి మేమందరం కూడా రేపు రైతులందరూ కూడా దుగ్గనపల్లి ఎస్సీ వాళ్ళు కానీ నవాపేట చిన్నకొమ్మెళ్ళ రైతులు బాధితులు అందరూ కూడా చెప్పడం జరిగింది. అయ్యా, మీరైనా చూసి మీడియా సమక్షంలో మీడియా ద్వారా ప్రింట్ మీడియా, అదేవిధంగా పేపర్ కానీ మీడియా ద్వారా ఛానల్స్ ద్వారా వాస్తవాలను మీరందరూ కూడా బయట ప్రపంచానికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని రేపు ఉదయం 9:30కు మేమందరం కూడా రైతులందరం కూడా చిన్నకమెల్ల, నవాపేట రైతులు చుట్టుపక్కల గ్రామాల రైతులకు అండగా ఉండే విధంగా వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి మీ వెంట మేము ఉంటామని చెప్పి మేమందరం కూడా అక్కడ పోయి క్షేత్రస్థాయిలో మీ సమక్షంలో చూడాలనుకున్నాము. మీరు కూడా తప్పకుండా వచ్చి సహకరించి రైతులకు న్యాయం జరిగేదానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి మనవి చేస్తాం.